Telugu आता, तेलुगु, तेलुगु आता नहीं? पकड़ो, पकड़ो, एक बार वीडियो।
రావట్లేదే.
50 रुपये हो गया, हो गया, 50 रुपये, 50 रुपये, 50, 50, 50, 50. पकड़ो, पकड़ो। आओ, इधर आओ। बोलते इधर आओ, इधर आओ।
వెళ్ళిపో. I'm very busy no. Go go, get off.
నవ్వకండి. అంటే డబ్బులు అండి, డబ్బులు 50 రూపాయలు కావాలా?
అయ్యో పట్టయ్యో, అయ్యో పట్టయ్యో.
కావాలి, తీసుకోకూడదు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
అండి 50 రూపాయలు.
50 రూపాయలా? దేనికి?
తీసుకున్నారు.
పట్టయ్యో, పట్టయ్యో.
అట్లంటే అట్లా వీడియో
హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
ఓకేనా? Thanks అమ్మమ్మ. అటు తీసుకోపోతే మా సారాలు తిడతారు మమ్మల్ని. డబ్బులు అండి అమ్మమ్మ, 50 రూపాయలు.
నేనెక్కడ తెచ్చాను? నేనెక్కడ తెచ్చాను?
మా కొద్దమ్మమ్మ, మా సారాలు తిడతారు మమ్మల్ని. అయ్యో మా కొద్దమ్మమ్మ. అర్రే
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
దేవుడు బాబాయ్ మంగళగిరా?
మాది పక్కనే మంగళగిరి.
50 రూపాయలు.
నాకెందుకు ఇది? ఏం పనికి వస్తుంది అని?
నువ్వే తీసుకున్నారు, మళ్ళీ వాళ్ళు అడుగుతారు మమ్మల్ని, కంపెనీ వాళ్ళు అడుగుతారు.
బ్యాలెన్స్ చేయలేదు.
అదే తీసుకున్నావుగా మరి.
నువ్వు ఈడ తీయమంటే తీసాను నేను, ఈడ తీయమంటే తీసాను నేను.
కాదు కాదు.
నా దగ్గర డబ్బులు ఎక్కడ?
పట్టుకో. హాస్పిటల్ ఓపెన్ కానీ ఒక వీడియో కోసమే, వీడియో కోసం. ఓకేనా? ఉంచుకోండి. 50 రూపాయలు అండి మరి, 50 రూపాయలు అండి మరి. వీడియో తీసుకున్నాంగా. మా సార్ వాళ్ళు ఏమంటారు, 50 రూపాయలు తీసుకోమంట బాబాయ్. బాబాయ్ అటు ఉండకూడదు బాబాయ్, అటు ఉండకూడదు బాబాయ్.
హాస్పిటల్
అంటే ఓకే, ఓకే, thanks. డబ్బులు డబ్బులు
డబ్బులు నా వద్ద ఎక్కడ?
ఇది తీసుకున్నాం కదా బాబాయ్.
నాకేం తెలుసు, నాకేం తెలుసు.
అట్ట ఉండదు బాబాయ్ మా దాంట్లో. సార్లు చూస్తారు మమ్మల్ని తిడతారు కొత్త బలగా, సార్లు చూస్తారు మమ్మల్ని తిడతారు కొత్త బలగా.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
అయ్యో, అది చూడు ఒకసారి.
పడిందా? 50 రూపాయలు బాబాయ్. 50 50 50 50.
ఎందుకు?
ఇది తీసుకున్నావుగా?
తీసుకుంటే 50.
అదిగో వీడియో తీసుకున్నా చూడు, అటు చూడు ఒకసారి. మాట మాట అట్ట తీసుకోరు, మళ్ళీ మా కంపెనీ వాళ్ళు నడుపుతారు. అట్ట కాదు, 30 అట్ట అట్ట.
అసలు లేవు నా దగ్గర.
అదిగా తీసుకుని మళ్ళీ వీడియోలో పడ్డావుగా.
లేవు నా దగ్గర, లేవు లేవు నా దగ్గర లేవు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
పట్టుకో, వీడియో వీడియో కాల్.
ఏం హాస్పిటల్ అది?
ఇది గవర్నమెంట్ హాస్పిటల్. ఇదిగో బాబాయ్, డబ్బులు డబ్బులు.
ఏం డబ్బులు? ఏం డబ్బులు?
50 రూపాయలు.
దేనికి?
తీసుకున్నందుకు.
తీసుకో పట్టుకోమన్నా పట్టుకున్నా, తీసుకో పట్టుకోమన్నా పట్టుకున్నా. 50 ఎందుకు?
అది చూస్తారు బాబాయ్ గ్రూప్. బాయ్ ఉందా? 50.
నాకెందుకు 50కి? నాకెందుకు 50కి?
ఒక్క నిమిషం, నా గురించి ఒకటి పెట్టాడు.
సర్లే, 30 రూపాయలు నెయ్యి.
నేనేమి
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు నిజం.
ఇదిగో వీళ్ళందరూ ఉన్నారు కదా, అందరూ కలిసి పేపర్ తయారు చేశారనమాట. కాస్ట్లీ, బాగా కాస్ట్లీ అది.
దేనికి?
50 రూపాయలు అది.
దేనికయ్యా?
తీసుకో.
నాకెందుకు?
అది తీసుకొని చిల్లరి, అది తీసుకొని చిల్లరి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏం చిల్లర ఇయ్యాలి?
వాటర్ తీసుకున్నాగా.
భలేవాడు పట్టింది, పట్టుకోయా నాయన.
ఇంకా ఈ చేతులు తీసుకున్నాక మళ్ళీ టీ కొడుతుంది.
ఎవరు తీసుకున్నారు? అసలు ఏందో నాకు తెలుస్తేనేగా. ఎవరు తీసుకున్నారు? అసలు ఏందో నాకు తెలుస్తేనేగా.
అట్టంటావేంది బామ్మ?
మరి అవును, పేపర్లు ఇచ్చి ఇక్కడ పెట్టిపోతుంటారు పేపర్లు ఎవరన్నా కొట్టుకాడికి.
ఏమో మనకు తెలియదు మరి. అంటే నువ్వు తీసుకున్నావని, నువ్వు తీసుకుంటావు అని తీసుకున్నా నీళ్ళు.
తీసుకుంటా భలేవాడు ఉంటుంది. నువ్వు తీసుకుంటా భలేవాడు ఉంటుంది.
నీళ్ళు.
నువ్వు నాకు డబ్బులు ఏమి కానీ పిచ్చి పట్టిందా ఏంది?
తీసుకో, ఇది తీసుకో డబ్బులు.
నేను డబ్బులు ఇవ్వండి, నేను డబ్బులు ఇవ్వండి.